Hello madam.
Hello Kittu.
So ఇప్పుడు భారతదేశంలో చాలామంది హిందువులు ఉన్నారు. బట్ కొంతమంది క్రిస్టియన్స్ మత మార్పిడి చేస్తుంటారు వాళ్ళని. అంటే చట్టపరంగా ఇట్లా మత మార్పిడి చేయడం అనేది రైటా రాంగా?
ఇది చాలా కాంప్లికేటెడ్ క్వశ్చన్. బట్ సింపుల్గా ఆన్సర్ చేస్తే ఏంటంటే, ఒకవేళ ఎవరైనా వచ్చి మత మార్పిడి చేసుకోమనడం లేదా సో ఎవరైనా మతం మార్చుకోవడం తప్పు కాదు, it's legal. ఎవరైనా మతం మార్చుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, ఆర్టికల్ ఫోర్టీన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది అంటే, no discrimination of any person under any religion, caste, creed, gender, etcetera etcetera. Right to equality. So anybody అంటే ఎవరైనా సరే ఏ మతమైనా పాటించవచ్చు, నమ్మొచ్చు, వాటికి సంబంధించిన పూజ పునస్కారాలు వాటెవర్ అది ప్రేయర్స్, నమాజ్ వాటెవర్ ఏదైనా చేసుకోవచ్చు. సో ఎవరికైనా హక్కు ఉంటుంది, దీన్ని ఫ్రీడమ్ అంటారు. ఓకేనా? సో రైట్ టు రిలీజియన్ ఉన్నప్పుడు రైట్ టు రిలీజియన్ అంటే ఏంది ఇక్కడ? నువ్వు ఏ మతమైనా పాటించుకో, నీ ఇష్టం అది. సో మతం మార్చుకోవడం కూడా తప్పు కాదు. బట్ ఏంటంటే రీసెంట్గా సుప్రీంకోర్టులో ఒక కేసు పడింది. యాంటీ కన్వర్షన్ లా అంటే ఏంటంటే మత మార్పిడి నిరోధక చట్టం. అంటే మతం అనేది మార్చుకోకూడదు, దాన్ని నిరోధించడానికి ఒక పర్టికులర్గా, స్పెసిఫిక్గా, ఎక్స్క్లూజివ్గా ఒక చట్టం ఉండాలి. ఆ చట్టం ఏంటంటే, ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు సపోజ్ మీరు హిందూ, మీకు క్రిస్టియన్లా మారాలనుకుంటున్నారు, మీరు హిందూలా మారాలనుకుంటున్నారు, ఎందుకంటే మీకు నమ్మకం వచ్చింది, అది మీ చాయిస్, మిమ్మల్ని ఎవ్వడు ఆపలేడు, అది ప్రాబ్లం కాదు, తప్పు కాదు.
హ్మ్.
కానీ ఎప్పుడు ప్రాబ్లం అవుతుంది చెప్పాలా? నేను వచ్చి మీ దగ్గరికి ఎగ్జాంపుల్ చెప్తాను, నేను వచ్చి మిమ్మల్ని, మీరు హిందూలా ఉన్నారు కదా, వద్దొద్దు మీరు క్రిస్టియన్లా మారండి, వద్దొద్దు ముస్లింలా మారండి అని బలవంతంగా ఫోర్స్బుల్లీ నీకు ఇష్టం లేకపోయినా సరే నువ్వు మతం మార్చుకో అని చెప్పడం, లేకపోతే నీకు డబ్బులు ఇస్తా, నెలకి ఇంత ఇస్తా, లేకపోతే ఒకేసారి ఇంత ఇస్తా, నువ్వు మతం మార్చుకో అని చెప్పి ప్రో ప్రేరేపించడం. సో ఇలాంటి విషయాలు ఏంటంటే మీకు యాక్చువల్గా మీకు ఇష్టం లేదు, మీకు ఏమంటారు, మీకు మతం మార్చుకోవడం మీకు ఇష్టమే లేదు, బట్ నేను మీ నెత్తి మీద ఏదో ఒకటి చెప్తున్నా, ఫోర్స్ చేస్తున్నానో లేకపోతే మభ్య పెడుతున్నానో, డబ్బుల కోసం ఏదో ఒకటి చేస్తున్నా, చేసి మీ మతం మార్పిస్తున్నా బలవంతంగా అనుకోండి ఎగ్జాంపుల్.
హ్మ్.
అప్పుడు తప్పు కదా, అది తప్ప కాదా?
హ్మ్. హ్మ్. తప్పే.
సో బలవంతంగా ఏది చేయకూడదు. నీకు రైట్ టు రిలీజియన్ ఉంది, నీకు రైట్ టు రిలీజియన్ నువ్వు యూజ్ చేసుకో, కానీ బలవంతంగా మార్పించి మార్పించడం తప్పు అని చెప్పేసి దానికి ఒకటి రావాలని చెప్పేసి యాంటీ కన్వర్షన్ లా అనేది ఉండాలి అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే వద్దు వద్దు కొంతమంది అగేన్స్ట్ పోయేటోళ్ళు ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే ఇది ఒక కమ్యూనిటీ, అంటే ఎస్పెషల్లీ ఈ క్రిస్టియన్స్ కోసమే ఇది పెట్టిండ్రేమో అని మాట్లాడేటోళ్ళు ఉన్నారు. అంటే చాలామంది గమనిస్తే ఈ మధ్యలో మనం మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, చాలామంది హిందువులు క్రిస్టియన్స్లా కన్వర్ట్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో, ముస్లిమ్స్ తక్కువ. ముస్లిమ్స్ కూడా అయితూనే ఉన్నారు. బట్ మనం అంటే లెక్కలు స్టాటిస్టిక్స్ తీస్తే ఏందంటే హిందువులని బలవంతంగానో లేతే మభ్యపెట్టో లేతే ఏమంటారు రెండు కిలోల బియ్యం ఇస్తాం ఎవ్రీ నెల, ఎవ్రీ మంత్ రెండు వేలు ఇస్తాం. ఇది అది రకరకాలుగా ఒక్కొక్క స్టేట్‌లో ఒక్కొక్క స్కీమ్‌లు నడుస్తున్నాయి. స్కో ఈ స్కీమ్‌ల ప్రకారం పూర్ పీపుల్ ఎవరైతే ఉంటారో అంటే ఎవరైతే ఆహ్, అంటే గుడిసెల్లో బతకడాలు, స్లమ్స్‌లో బతకడాలు, అంటే వాళ్ళ అంటే ఎవ్రీడే ఆహ్, ఏమంటారు రోజు సంపాదించుకుంటే తప్ప వాళ్ళకి అసలు డ తిండి కూడా దొరకనోళ్ళు అలాంటివి ఉంటారు కదా! Under poverty line. So, వాళ్ళేం చేస్తారంటే వీటికి మతంతోని ఏముంది? కావాల్సింది కడుపు నిండా తిండి, డబ్బులు ఇస్తున్నారు. మార్చుకుంటాం. సో, ఇట్లా అని చెప్పి మార్చుకునే వాళ్ళున్నారు. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కువైపోతున్నాయి. మన అయితే వీళ్ళొచ్చి క్రిటిక్స్ ఎవరు? ఈ అక ఈ విలన్లు ఎవరు? ఎవరంటే ఎవరైతే దీనికి అగెయిన్స్ట్‌గా ఉన్నారో. ఒక మతం వాళ్ళు అగెయిన్స్ట్‌గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ మతంకి అందరూ వెళ్ళిపోవాలా, ఎవరు ఇగ ఉండొద్దు. మొత్తం అందరూ క్రిస్టియన్సే ఉండాలి కంప్లీట్‌గా అని బాగా ఇది చేసేవాళ్ళు వాళ్ళు అగెయిన్స్ట్‌గా ఉన్నారు. ఈ ఇద్దరు గొడవల మధ్యలో ఈ కేసు పోయి కోర్టుకెక్కింది. సుప్రీం కోర్టుకి ఎక్కింది. సో, ఏప్రిల్ థర్టీయత్ రోజు నిన్ననే ఆ కేసు హియరింగ్ జరిగింది. సో, ఇంకా ఫర్దర్ హియరింగ్ ఈ మేలో జరగాలని చెప్పేసి మేలో చేస్తాం ఇంకా ఫీ ఫర్దర్ హియరింగ్స్ అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. సో, మేలో తెలుస్తది. యాంటీ కన్వర్షన్ లా వస్తదా? రాదా? అది ఇవ్వడం కరెక్టా? రాంగా? ఏమైనా జస్టిస్‌కి ఏమైనా ప్రాబ్లమ్ అయితుందా? రైట్ టు రిలీజియన్ ఎక్కడైనా పోతుందా? ఇవన్నీ కూడా ఆచితూచి అప్పుడు కోర్టు ఒక వర్డిక్ట్ ఇస్తే, వర్డిక్ట్ ఇచ్చిన దాన్ని బట్టి యాంటీ కన్వర్షన్ లా వస్తదా? రాదా? అనేది తర్వాత ఫ్యూచర్‌లో మనకు తెలుస్తది.
ఇప్పుడు యాజ్ ఎ లాయర్‌గా యాంటీ కన్వర్షన్ లా అనేది వస్తే ఎలా ఉంటుందని మీ అభిప్రాయం?
చాలా బావుంటది. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకు చెప్పాలనా? రైట్ టు రిలీజియన్ అంటే రైట్ టు ఫ్రీడమ్ గూడా. Right to freedom for religion. ఎట్లా అంటే నేనున్నా. నేను ఏ మతం పాటించాలనేది నా ఇష్టం. ఏ మతం పాటించాలనేది నీ ఇష్టం. అవునా? నాకిప్పుడు ఒక దేవుడి ఇష్టం, నేను పూజిస్తా. నీకే దేవుడి ఇష్టం, నువ్వు పూజిస్తావు. అవునా కదా? అలాంటప్పుడు ఒక పర్సన్ వచ్చి బలవంతంగా నాతోని వద్దు వద్దు నువ్వు ఈ దేవుని ప్రార్థించొద్దు, ఇంకో దేవుని ప్రార్థించ ప్రార్థించాలి అంటే నాకు కష్టమైతుంది. నా రైట్ నాకు ఎక్కడున్నది అక్కడ రైట్ టు ఫ్రీడమ్ ఏడున్నది? లేదు, పోతుంది. వాళ్ళొచ్చి బలవంతంగా నా నెత్తి మీద కూర్చొని మా మత మార్పిడి చేసుకో అంటున్నారు. అది తప్పు కదా! సో, ఇది బేసిస్ చేసుకొని ఏంటంటే వద్దు. ఆహ్, రై ఏమంటారు యాంటీ కన్వర్షన్ లా వస్తేనే బెటర్. ఎందుకంటే చాలా మందిని బలవంతం మార్పించడము, లేకపోతే ఏదో ఒకటి మభ్యపెట్టి మార్పించడం అనేది చాలా కామన్‌గా జరుగుతుంది. అండ్ ఈ గత వన్, టూ ఇయర్స్‌లో కన్వర్షన్స్ అన్ని ఏ రేంజ్‌లో పెరిగినాయి అంటే మనం ఊహించలేని స్టాటిస్టిక్స్ అవి. ఊహించలేని నంబర్స్‌లలో పెరి పెరిగిపోయినాయి ఈ కన్వర్షన్స్ అనేవి. అండ్ చాలామంది ఎవరు అయితున్నారు అంటే ఎవరికైతే నాలెడ్జ్ ఉండదు.
అంటే ఏమి తెలియదు అన్‌ఎడ్యుకేటెడ్ వాళ్ళేదో అంటే సో రెక్కాడితే గాని డొక్కాడదు అనే ఒక కేటగిరీ వాళ్ళందరూ దీని మీద డిపెండ్ అయిపోయి ఏదైతేంది, ఏ మతం అయితే ఏంది. సో చాలామంది డిబేట్ కూడా చేస్తారు. అవును మరి గవర్నమెంట్ ఎందుకు ఇస్తలేదు? పైసలు మంచి టైంకి ఇస్తే ఈ కన్వర్షన్స్ ఉండవు కదా! అంటే టైంకి రేషను, టైంకి ఫుడ్డు, టైంకి షెల్టరు, టైంకి ఇవన్నీ ఇస్తున్నప్పుడు ఈ కన్వర్షన్స్ ఉండకపోతుండే. గవర్నమెంట్ ఫెయిల్ అయింది. టైంకి డబ్బులు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు కాబట్టి ప్రజలు కన్వర్షన్స్ అవుతున్నారని చాలామంది డిబేట్ కూడా చేస్తారు. అది కూడా కరెక్టే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో. అది కూడా కరెక్టే. ఎందుకంటే ఆహ్, ఇప్పుడు మతం కంటే ఆకలి గొప్పది కదా! సో దానికి అట్లా మారుతున్నారు. సో యాంటీ కన్వర్షన్ లాతో పాటు ఈ అమ్యూనిటీస్ ఏవైతే గవర్నమెంట్ ఇయ్యాలో అది బ్యాలెన్స్ చేసుకుంటూ ఇచ్చినాడు సొల్యూషన్ పర్మనెంట్‌గా దొరుకుతది. ఓకేనా? సో ఈ ఒట్టి యాంటీ కన్వర్షన్ లా రావడమే కాకుండా ఈ పావర్టీ మీద చెక్ చేయడము. Developing country, developing country, developing country అని మన ఇండియాని అంటున్నాం. డెవలపింగ్ కంట్రీ అంటే మెయిన్ టార్గెట్ కావాల్సింది పూర్ పీపుల్. మన మనం ఎక్కడికెళ్ళి చూసినా ఇంకా బెగ్గర్స్ అనేది కనిపిస్తున్నారు. సో మన కంట్రీలో ఎప్పుడైతే బెగ్గర్స్ కనిపించరో, ఈ పావర్టీ లైన్ పైనకి అందరూ వస్తారో, పూర్ పీపుల్ అనే వాళ్ళు కనపడరో, అప్పుడు దేశం ముందుకెళ్తున్నట్టు. ఆ టైంలో కనుక యాంటీ కన్వర్షన్‌లో ఇది రెండు కలిపి వస్తే ఖచ్చితంగా సక్సెస్‌ఫుల్ ఉంటది. అండ్ కరెక్ట్ అది. బ్యాలెన్స్డ్ ఉంటదన్నమాట తీర్పు అనేది. సో ఇది నా opinion.
Okay madam. Thank you.